Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది.
చాలా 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 రోజులైంది అండ్ ఇంత ఖాళీగా ప్రశాంతంగా ఉండి కూడా చాలా రోజులు అయిపోయింది అనమాట. సో మేమైతే ఈరోజు అలాగా ఆఫ్టర్ ఎ లాంగ్ టైం అలాగా బయటకు అయితే వచ్చామండి.
బయటికి వెళ్తున్నాం.
హెనీ హాయ్ చెప్పకన్నా. ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి కూడా గంట అయిపోయిందండి. మధ్యలో ఫంక్షన్ ఉంటే మా హస్బెండ్ చూసుకొని వచ్చారనమాట. మా మరిది అయితే హైదరాబాద్ వెళ్ళారు, ఇంకా మేమే ఉన్నాము. ఇంకా అలాగా ఈరోజు సండే కదా, ఇంకా రేపటి నుంచి హెన్షిక కూడా స్కూల్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే అలాగ రోజంతా కూడా బయటనే టైం స్పెండ్ చేద్దాం అనేసి అయితే అన్నారనమాట. ఈ రోజు ఏమేమి చేయబోతున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నామండి. మార్నింగ్ అయితే చక్కగా పెసరట్టేసుకొని తినేసాము. ఇప్పుడు వచ్చేసి బార్బిక్యూ నేషన్కి అయితే వెళ్తున్నామండి. చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇంకా ఈ రోజు అయితే అలాగా వెళ్తూ ఉన్నాము, చూస్తూ ఉండండి. ఈ రోజు బ్లాగ్ అంతా కూడా కంటిన్యూ అవుతుంటది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంటే మీకు చెప్దామంటే మాకే తెలియదు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటన్నది, అందుకనేసి ఇక చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఇదిగోండి నెక్సస్ మాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడే బార్బిక్యూ ఉందన్నమాట. అప్పుడు ఎక్కడండి అది హ్యాబిటేట్ మాల్లో ఉండేది, తీసేసారనమాట.
హ్యాబిటేట్ మాల్.
ఇక్కడ ఇది కొంచెం దూరం, ఇంకొచ్చాము. ఇక్కడ షాపింగ్ కి అంత బాగుంటది, చూద్దాం, టైం ఉంటే వెళ్దాం.
ఇంకా నెక్సస్ మాల్కి అయితే వచ్చేసామండి. సో ఇంకా అలాగ తిరుక్కుంటూ వెళ్దాము, షాపింగ్ చేసినా చేయకపోయినా అనేసి అనుకున్నాం. కానీ ఇంకా అప్పటికే 1 అయిపోయింది అనమాట. లంచ్ టైం ఫుల్గా ఆకలి కూడా వేస్తుంది. ఇంకా బార్బిక్యూ అంటే అన్లిమిటెడ్ కదా, చక్కగా మంచిగా తినొచ్చు. అంటే మనం పే చేసిన అమౌంట్కి న్యాయం చెయ్యాలి అని చెప్పేసి మార్నింగ్ ఓన్లీ రెండు రెండు పెసరట్లు తినేసే ఇంకా బయలుదేరామన్నమాట. అంటే మళ్ళీ మార్నింగే ఫుల్గా తినేస్తే మధ్యాహ్నం తినలేం కదా అన్నట్లుగా ఇంకా లైట్గా తిన్నాము. లైట్గా తినేసి ఇంకా కరెక్ట్గా లంచ్ టైంకి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఈ వీడియో చూసి అనుకోగలరు ఏంటి బాబు గుండు లేదు మీ హస్బెండ్కి లేదు అని చెప్పేసి. ఇది దివాళీ ముందు వ్లాగ్ అండి. సో ఇంకా అలాగా టైం కుదరక ఎడిట్ చేయడానికి సో ఇంకా ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. చక్కగా పిల్లల్ని ఇద్దరిని వేసుకొని ఇంకా అలాగా వెళ్తూ ఉన్నాను. సో ఇంకా అల్లరి కూడా పెట్టలేదన్నమాట బాబు, ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి. చాలా నెలల తర్వాత ఇలాగ బయటకు వస్తే చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. అంటే ఎప్పుడు ఇంట్లోనే పని పిల్లలు అదే కాకుండా అప్పుడప్పుడు ఇలాగ బయటకు వస్తే మన మైండ్ రిలాక్స్గా ఉంటుంది. అంటే నాకు బయటికి వెళ్ళాలి తిరగాలి అంటే చాలా ఇష్టం, కానీ ఇద్దరు పిల్లల్ని వేసుకొని తిరగడం అవసరమా అనేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ ఈ మధ్య ఎందుకో కొంచెం హెన్షిక కూడా కొంచెం పెద్దదైంది, అంత అల్లరి అనిపించదు అనమాట. అంటే ఎత్తుకునేదైతే ఉండదు, అలా అని చెప్పేసి ఇంకా వెళ్ళొచ్చులే బయటికి కూడా అనేసి అనిపిస్తుంది అనమాట. సో ఇంకా బార్బిక్యూకి అయితే వచ్చేసామండి. ఇంకా లోపలికి వెళ్ళగానే అబ్బా ఎన్ని నెలలు అయ్యిందో చక్కగా తినాలి అనేసి అనుకున్నాము. అంటే మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో, ఎంతైతే తినాలి అనుకుంటామో దాంట్లో మనం 50% కూడా తినలేము. మా హెన్షికకైతే నాన్ వెజ్ చాలా ఇష్టం, కానీ ఈసారి ఏంటో అస్సలు ఏది తినడానికి ఇష్టపడలేదు. అంటే మేము అలాగ ఎక్కి పైకి వస్తూ ఉంటే గేమ్స్ కనిపించాయి. సో అదే ఫ్లోర్లో ఇంకా గేమ్స్ చూసినప్పటి నుంచి తన మైండ్ అంతా గేమ్స్ మీదే ఉంది. అమ్మ పద, అమ్మ పద అని చెప్పేసి. కానీ వచ్చిందే మెయిన్ కడుపు నిండా తినడానికి. ఇంకా తిందామే తిను అని చెప్పినా కూడా అస్సలు వినట్లేదు అనమాట. ఎంతో బలవంతం చేస్తే అప్పుడు ఆ స్వీట్ కార్న్ ఏదో తింటూ ఉందన్నమాట. అసలు నాన్ వెజ్కి ఆ రోజు ఎందుకు అసలు ఇష్టపడలేదు. నేనేమో తింటది కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువ లెగ్ పీస్లు అయితే వేయించేసుకున్నాను. కానీ ఆ రోజు ఏంటో హెన్షికి అస్సలు తినలేదన్నమాట. మా సహర్ష్ పర్లేదు బాగానే తిన్నాడు. ఇంకా నాదైతే చెప్పవసరం లేదు, నాన్ వెజ్ అంటే ఎంత పిచ్చో అసలు. నాకు చిన్నప్పటి నుంచి కూడా అంటే వారంలో 2-3 సార్లు తినకపోతే నాకు ఇంకేదోలాగా అనిపించేస్తూ ఉంటుంది. అంటే సాటర్డే వచ్చేస్తుందని ఫ్రైడే తినేస్తాను, మళ్ళీ మండే వచ్చేస్తుందని సండే తినేస్తాను, మళ్ళీ మధ్యలో తినలేదని చెప్పేసి మధ్యలో ఇంకో 2 సార్లు తినేస్తాను. సో నాన్ వెజ్ అంటే చాలా చాలా పిచ్చి. మా ఇంట్లో అందరికంటే నాకే ఇష్టం అన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే మా అక్కకి నాకు చాలా పిచ్చి, మా తమ్ముడు అంతగా ఏమీ ఉండదు, ఇస్తే తింటాడు లేదంటే లేదు అన్నట్లుగా. ఇంకా ప్రాన్ అయితే నాకు బిఫోర్ మ్యారేజ్ అసలు తెలియదండి ప్రాన్ ఏంటి అన్నది. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ నేను ప్రెగ్నెన్సీతో అంటే మా హెన్షిక కడుపులో ఉన్నప్పుడు మా హస్బెండ్ తీసుకొని వచ్చారు ప్రాన్. అది కడిగి క్లీన్ చేస్తుంటే వామిటింగ్ వచ్చేసింది. చీ ఇది ఎలా తింటారు ఏంటి అని చెప్పేసి, నేను వండుతాను నువ్వు ఒక్కటి తినిన తర్వాత మొత్తం నాకే కావాలంటావు అప్పుడు చూడు అనేసి అన్నారనమాట మా హెన్షిక కడుపులో ఉన్న టైంలో. ఇంకా వండినప్పటి వరకు నాకు అదొకలాగా అనిపించేసింది. ఇంకా వండిన తర్వాత అసలు నిజంగా మా హస్బెండ్ చెప్పింది నిజమే అండి, అసలు మొత్తం నేనే తినేసాను, అంత టేస్టీగా అనిపించింది. ఇంకా అప్పటి నుంచి నేను ప్రాన్ లవర్ అయిపోయాను అనమాట. చాలా ఇష్టం. అంటే నాన్ వెజ్లో ఏమి ఇష్టం అంటే నేను ఫస్ట్ ప్రాన్ అనేసి చెప్తాను, ఆ తర్వాత ఫిష్, ఇంకా మటన్, చికెన్ ఆ తర్వాత. ఇంకా మేము ఇక్కడికి వచ్చామంటే ఎక్కువ ప్రానే తెప్పించుకుంటామండి. ఇంకా వాళ్ళు షాక్ అవ్వాల్సిందే అవుతుంటే ప్రాన్ అంటే అది కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే కదా. ఇంకా వాళ్ళు అలా అని చెప్పేసి ఇంకా రెండు రెండు తెస్తారో ఏమో తెలీదు. అయినా సరే మేము అస్సలు వదలము, తింటూనే ఉంటాం. చికెన్ అయితే మొత్తానికి వదిలేస్తాం, ఓన్లీ లెగ్ పీస్ ఒకటే తింటాము. అందులో ఇచ్చినవి అయితే అస్సలు తినమన్నమాట. మా హస్బెండ్ నేను ప్రాన్ అంటే చాలా ఇష్టపడతాము, మంచిగా తింటాం అనమాట. ఆ రోజు అయితే ఇంకా హాఫ్ కేజీ వరకు మేమే తినేసాం అనుకుంటాము. ఇంకా మా కన్నయ్య అల్లరి పెట్టకూడదు అని చెప్పేసి ఇంకా లెగ్ పీస్ ఇస్తే ఏదో తినేసి చల్లుకుంటూ అలాగా అక్కడ బెలూను ఇద్దరికి ఇస్తున్నారు. హెన్షిక అది పాడు చేసేస్తుంది, మా సహర్ష మంచిగా ఉంచుకుంటే ఇంకోటి కావాలని ఏడుస్తూ ఉందన్నమాట. ఇంకా మా పిల్లలకి ఆ రోజు 3-4 బెలూన్స్ అయితే ఇచ్చేసారు. ఇంకా అక్కడ ఏంటంటే ఏమైనా బర్త్డేస్ ఉన్నా కానీ కేక్ కట్ చేయిస్తారు, స్పెషల్గా ట్రీట్ చేస్తారు. మాకు అడిగారు ఏదైనా బర్త్డే ఉందా అని చెప్పేసి, ఇంకెందుకులే అబద్ధం చెప్పడం ఆ సెలబ్రేషన్ గురించి, మనతో పాటు ఇంకెవరు లేరు కదా వద్దులే అని చెప్పేసి మేము చేయించుకోలేదన్నమాట. ఇంక ఇక్కడ డెజర్ట్స్, చాక్లెట్స్ అయితే పిచ్చిగా తిన్నారండి పిల్లలు. అంటే ఎక్స్ట్రా ఏవేవో కొత్త కొత్తగా పెట్టారనమాట, అవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నాకు ఇంకేమో ఎక్కడో సరిపోలేదని చెప్పేసి ఇంకా చక్కగా చికెన్ బిర్యానీ, నూడిల్స్ అవి వేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా స్టార్టర్స్తోనే స్టాప్ చేసేసారు. దట్టు బాబు అల్లరి చేస్తున్నాడు అని చెప్పేసి ఇంకెత్తుకొనే ఉన్నాడనమాట. ఇంకా నేను తిన్నప్పుడు అయితే ప్రశాంతంగా తినాలి అనేసి అనుకుంటాను. ఇంకా అవన్నీ చూస్తున్నాను, అన్నీ తినాలనిపిస్తుంది కానీ కడుపు సహకరించట్లేదు అనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా only chicken biryani and noodles అయితే నాకు ఎక్కడికి వెళ్ళినా ఉండాల్సిందే అండి. అది ఏం పిచ్చో నాకు తెలియదు కానీ నూడిల్స్ అంటే అంత పిచ్చి అనమాట. లంచ్ అయినా తినేస్తాను, టిఫిన్ అయినా తినేస్తాను, డిన్నర్ అయినా తినేస్తాను. ఇవి 3 పూట్లు కూడా నూడిల్స్ పెడితే నూడిల్సే తినేస్తాను, కానీ టేస్టీగా ఉండాలి. మెయిన్ హైదరాబాదీ స్టైల్స్ అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా బాబు అయితే చాక్లెట్ తింటూ ఇంకెక్కడ ఏముందో వెతుకుదాము అన్నట్లుగా వెళ్తూ ఉన్నాడు అనమాట. ఆ రోజు ఇంకా వాళ్ళకి వాళ్ళే పెద్దోళ్ళు అయిపోయారు, మేము ఏమి తీసుకెళ్ళవసరం లేదు, చక్కగా తిరుక్కుంటూ ఏమి నచ్చితే అవి అడుగుతున్నారు వాళ్ళకి, వాళ్ళు ఇస్తున్నారనమాట. సో ఎక్కువగా చాక్లెట్స్ తినేశారు. ఇంకా ఇదే ఫ్లోర్లో మా హెన్షిక గేమ్స్ చూసింది అనేసి అన్నాను కదా, సో ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా ఫుల్గా తినేసాం కదా, ఇంకా హెన్షిక కూడా సాటిస్ఫై అవుతుంది అన్నట్లుగా ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ అమౌంట్ అయితే చాలా ఎక్కువ చెప్పారండి. ఒక 15 మినిట్స్ కోసం 300 చెప్పారనమాట ఈచ్ పర్సన్. సో ఇంకా ఇద్దరు ఆడాలి కదా, ఈ 15 మినిట్స్ గురించి 600 అనవసరం అనిపించింది. అంటే మేము పిల్లలకి రెగ్యులర్గా ఆడిపిస్తూ ఉంటాము ఆ డిఆర్సీలో. సో ఇంకా అక్కడ ఏమంటే 100 రూపీస్, 150కి 30 మినిట్స్ ఆడొచ్చు. అండ్ మా సహర్ష్కి అసలు టికెట్ కూడా ఉండదన్నమాట, ఫ్రీగా వెళ్ళి ఆడేసుకుంటాడు. ఇంకా సరేలే అక్కడికే వెళ్దాము అన్నట్లుగా స్టార్ట్ అవుతున్నాము. కానీ అక్కడికంటే ఇంకో ప్లేస్లో కూడా మా హస్బెండ్ ఆడించారంట హెన్షికాకి, ఇంకా అక్కడ కూడా చాలా ఇష్టపడిందంట. సో ఇంకా సరేలే ఇంకా అక్కడిని బార్బిక్యూ నేషన్ నుంచి అక్కడ దగ్గరే కదా అన్నట్లుగా ఇంకా అక్కడికైతే తీసుకొని వెళ్ళారు. ఇంకా నేనైతే ఈ ప్లేస్కి వెళ్ళడము ఇదే ఫస్ట్ టైము. సో పర్వాలేదు, నాకు అంతగా ఏం అనిపించలేదు. అంటే ఆ జారుబండ కానీ బెలూన్స్ అవన్నీ ఉన్నాయి, కానీ జనాలు ఉంటే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మేమైతే మధ్యాహ్నం వెళ్ళాం 3 గంటలకి. ఇంకా ఆ టైంలో ఎవ్వరు ఉండరు కదా, ఆ టైంలో అందరు రెస్ట్ తీసుకునే టైమే, that Sunday. ఇంకా మేము ఎలాగ మళ్ళీ ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ రావడం ఎందుకు, ఎలాగో బయటే ఉన్నాం కదా, తీసుకొని వెళ్ళేస్తే వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగా ఇంకా డైరెక్ట్గా 3 గంటల టైంలో వచ్చేసాము. మా సహర్ష అయితే బాగా ఎంజాయ్ చేశాడు. అంటే అప్పటి వరకు తినేసి కారు ఎక్కినప్పటికీ ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది మాకు పిల్లలకి. హెన్షిక ఆల్మోస్ట్ పడుకుడిపోయింది. సరేలే పడుకుడిపోయింది కదా ఇంక ఇంటికి వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. కానీ ఇంకా ఈ గేమ్స్ దగ్గరికి వచ్చేసరికి ఫుల్ యాక్టివ్ అయిపోయింది అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్కి 150 తీసుకున్నారు, ఇద్దరు పిల్లలు ఆడుకోవచ్చు. బాబుకైతే ఇక్కడ టికెట్ అయితే లేదనమాట. కానీ ఇక్కడ సాక్స్ కంపల్సరీ, ఇంకా సాక్స్ తీసేసుకొని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆడిపించాము, మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఎప్పుడు ఇంట్లోనే కాకుండా ఇంకా అప్పుడప్పుడు ఇలాగ బయటకు వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఈ మధ్య అయితే అసలు నాకు ఇంట్రెస్టే పోయింది తిరగాలన్నా, మూవీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా. మెయిన్ పిల్లల వల్ల నాకు ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఇంకా ఇప్పుడిప్పుడు ఇంక ఇంట్రెస్ట్ వస్తుంది. బాబు కూడా అల్లరి బయట అంతగా ఉండదన్నమాట, ఆడుకుంటే చక్కగా ఆడుకుంటాడు. సో ఇంకా ఫైనల్గా ఆ సండే అయితే ఈ విధంగా చక్కగా టైం స్పెండ్ చేసాం. యాక్చువల్లీ ఆ రోజు ఫంక్షన్ ఉండేది, కానీ ఇంకా మేము ముందుగానే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఫంక్షన్కి ఓన్లీ మా హస్బెండ్ వెళ్ళి అటెండ్ అయ్యేసి వచ్చేసారనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. ఇంకా పిల్లలు అయితే ఎంత హ్యాపీగా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా వాళ్ళకి ఇదే కదండి హ్యాపీనెస్, ఇలా గేమ్స్ కానీ పిల్లలతో ఆడుకోవడం. సో వాళ్ళ హ్యాపీనెస్ని కూడా మనం సహకరించి అప్పుడప్పుడు ఇలాగ బయటకు తీసుకెళ్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి, నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.